వ్యతిరేకించండి కార్మిక చట్టాల సవరణను. వ్యతిరేకించండి నాలుగు కోడ్ల అమలు విధానాన్ని. వ్యతిరేకించండి నాలుగు కోడ్ల అమలు విధానాన్ని. కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక సంఘాల ఐక్యత. ఫిబ్రవరి 12 జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. సార్వత్రిక సమ్మెను.
ఇదివరకే చెప్పిన తర్వాత వాళ్ళు ఇష్టం ఏమైనా చేసుకోండి.
సమ్మెను. కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక సంఘాల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, నాలుగు కోడ్ల విధానానికి వ్యతిరేకంగా. పోరాడతాం, పోరాడతాం, నాలుగు కోడ్ల విధానానికి వ్యతిరేకంగా. పోరాడతాం, పోరాడతాం, నాలుగు కోడ్ల విధానానికి వ్యతిరేకంగా. నరేంద్ర మోడీ మొండి వైఖరి.
తీసా, తీసా.
నరేంద్ర మోడీ వైఖరి.
ఒక్క నిమిషం, ఫోటో తీస్తాను. ఉన్న వితౌట్ లోగో ఉంది. వితౌట్ లోగో ఉంది. అవునా? బొమ్మలు, బొమ్మలు. లోగో లేదు, వితౌట్ మైక్ పెట్టామా?
ఏప్రిల్ 12వ తేదీ జరిగే ఆటోల బంద్ను. ఆటోల బంద్ను.
ఈరోజు అనంతపురం జిల్లా ఐక్య కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఒక బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నాం. ప్రధానంగా ఈ ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఉద్దేశించి దాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా దేశవ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అదేవిధంగా ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్మిక చట్టాలను రద్దు చేసిందో ఆ చట్టాలని పునరుద్ధరించాలని చెప్పి, అదేవిధంగా దాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి వాటిని కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి విధానాలు తీసుకొని రావాలనే ఉద్దేశంతో లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. వాటిని రద్దు చేసి కార్మిక చట్టాలు పునరుద్ధరించాలనే ప్రధానమైనటువంటి డిమాండ్ మీద దేశవ్యాప్తంగా మరి సార్వత్రిక సమ్మె జరగబోతోంది ఫిబ్రవరి 12. అదేవిధంగా అన్ని రంగాలకు సంబంధించినటువంటి అసంఘటిత రంగము, సంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మిక ఉద్యోగులందరికీ సంబంధించి నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఏదైతే ఆర్ఎస్ఎస్ అజెండాని ముందు పెట్టుకొని కార్పొరేట్ శక్తులు అదానీ, అంబానీకి సంబంధించినటువంటి వాళ్ళ కంపెనీలను ఉద్దేశంలో పెట్టుకొని ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఉన్నాయో కార్మికులకి, ఉద్యోగులకి, ఆ హక్కుల్ని కాలరాచే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు కార్మిక చట్టాలు చాలా కాలం పోరాడి సాధించుకున్నటువంటి కార్మికులు, ఉద్యోగులు తమ హక్కు, ప్రాణాలని సైతం పణంగా పెట్టి సాధించుకున్నటువంటి హక్కుల్ని హరించి ఈరోజు లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి మరి అన్ని నిబంధనల పేరుతో మొత్తం అంతా కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ మరి దేశవ్యాప్తమైన సార్వత్రిక సమ్మె జరగబోతోంది. ఈ సమ్మెలో ఆటో రంగానికి సంబంధించిన కార్మికులు, హమాలీలు, మరి మెడికల్ కాంట్రాక్ట్ సంబంధించినటువంటి కార్మికులు, కాంట్రాక్ట్ వర్కర్స్, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి తోపుడు బండ్ల దగ్గర నుంచి అసంఘటిత రంగంలో ఉన్నటువంటి అన్ని రంగాలకు సంబంధించినటువంటి కార్మికులు పాల్గొనబోతా ఉన్నారు. దాదాపు మరి మొత్తం భారతదేశ జనాభాలో సగం మంది అంటే 50 కోట్లకు మించి మరి ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. మరి అనంతపురం జిల్లాలో కూడా కార్మిక ఉద్యోగులందరూ కూడా ఆల్రెడీ బ్యాంకు ఉద్యోగులు కూడా ఈ సమ్మెలో పాల్గొంటామని ప్రకటన చేశారు. మరి అనేకమైనటువంటి సంఘాలు కూడా ప్రకటన చేశారు. అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ దీంట్లో పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మరి పాతూరు నుంచి కూడా పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది. అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి టవర్ క్లాక్ దగ్గర నుంచి ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది 12వ తేదీ. మరి 12వ తేదీన టవర్ క్లాక్ దగ్గర దిగ్బంధం చేసి బైఠాయింపు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము ఏదైతే పైశాచిక చర్యలు చేపడుతుందో దాన్ని మానుకునేంత వరకు మరి ఈ ఆందోళన కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.